ఇదే ఎనభై ఎనిమిది సెంట్లు వేసారు.
ఇలా బోర్డు దగ్గర
బోర్డు అది ఇల్లు స్థలాలు అది కూడా తీయండి.
లేదు.
తొంభై సెంట్లకి కన్వర్షన్ చేస్తాం.
ఈ కన్వర్షన్
యాభై నాలుగు సెంట్లు
యాభై నాలుగు సెంట్లు
మూడు పార్ట్లు చేసుకున్నారు మన
కన్వర్షన్ అనేది తొంభై సెంట్లు
తొంభై సెంట్లు కన్వర్షన్.
ఎవరికి రిజిస్ట్రేషన్
ఇంకా రిజిస్ట్రేషన్ చేయలేదు, మనం అమౌంట్ ఇస్తారు తీసుకున్నాం. మూడు పార్ట్లు చేసుకున్నారండి. ఒకటి రెండు అవును ఫర్దర్గా చేసుకున్నాం. కన్వర్షన్ అయితే రెండు వేల ఇరవై ఒకటిలో పెట్టామండి. లేఅవుట్ కాదు సార్, మూడు పార్ట్లు చేసుకున్నారు.
ఈ ప్లాట్లకి ఎప్పుడైతే డివైడ్ చేశారో పర్మిషన్ తీసుకోవాలి.
గవర్నమెంట్ డబ్బులు కట్టాం.
కాదంటలేదు, వ్యవసాయ భూమి కాదు కనుక చెప్తున్నా.
అదే సార్,
వ్యవసాయ భూమి అయితే అసలే ఇంకా ముప్పు అది.
అవును మీకు మొత్తం సార్ ఉంచాను ఉంటాను కదా.
ఏదైనా విఎంఆర్డిఏ అప్రూవల్ తీసుకున్న తర్వాతనే లేఅవుట్ అనేది ప్లాన్ చేసుకోవాలి. బయట బోర్డు పెట్టుకోవడం అనేది జరగాలి.
స్థలం అమ్ముకున్నా పెట్టుకోవాలంటే పర్మిషన్ తీసుకోవాలి. ఏం స్థలం మొత్తం యాభై సెంట్లు అమ్ముకున్నాను,
దానికి అవసరం లేదు సార్. ఒకవేళ వీటి లేఅవుట్ అప్రూవల్ అనేది దానికైతేనే, స్థలం అమ్మకం చేసుకున్న దానికి అవసరం.
లేఅవుట్ కాదు సార్. నేను యాభై నాలుగు సెంట్లు అమ్మానండి. యాభై నాలుగు సెంట్లు అమ్మాను, దానికి పర్మిషన్ తీసుకోవాలా?
దానికోసం అండి. అయితే మీరు కన్వర్షన్ అనేది ఈ మీరు ఫీజు కడితే సరిపోదు, దీనికి ఆర్డీఓ గారు ప్రొసీడింగ్ అనేది కంపల్సరీగా ఉండాలి.
ఉందండి, ప్రొసీడింగ్ ఉంది ఉంది ఉంది.
ఒకసారి మేము చూస్తాం.
అలా సార్ రాష్ట్ర రాళ్ళు
జగనన్న లేఅవుట్ దానిలా ఇది
అబ్బాబ్బా అప్పుడు సర్వే ఈ రాళ్ళు వేసారు కదండి, మాకు బార్డర్
మధ్యలో చూడండి, మధ్యలో చూడండి.
దాని మీద ఏముంది సార్?
ఎంత వాటర్ ఎలా కలుషితం అయిపోయింది చూడు. ఎనర్జీ చేసాడు ఎవడిచ్చేసాడు.
పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీన కోటవురట్ల మండలం సుంకపూరు గ్రామ కాపురస్తులు సింగంపల్లి శ్రీనివాసరావు గారు కలెక్టర్ గారికి పీజీఆర్ఎస్లో ఒక పిటిషన్ పెట్టడం జరిగిందండి. ఆ పిటిషన్ పైన మేము ఎంక్వైరీకి రావడం జరిగింది. అతని అభియోగం ఏంటంటే, చిటికెల సన్యాసమ్మ భర్త సన్యాసరావు గారు సుంకపూరు గ్రామంలోని సర్వే నెంబరు రెండు వందల ఇరవైలో ల్యాండ్ కన్వర్షన్ కాకుండానే అక్కడ లేఅవుట్ వేసి ప్లాట్లు అమ్మే ప్రయత్నం చేస్తున్నారు అనేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు చిటికెల భాస్కర్ రావు గారిని కూడాను ఇక్కడ పిలిపించడం జరిగింది. కొన్ని రికార్డ్స్ కూడా తీసుకొని వచ్చారు, మేము పరిశీలించడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలోని కన్వర్షన్ ఫీజు కట్టినట్టుగాను కన్వర్షన్ ఫీజు రిసిప్ట్ అనేది చూపిస్తున్నారు. ఇది ఆర్డీఓ గారు పర్మిషన్ తీసుకోవాల్సి ఉంది, అది కూడా తీసుకున్నామని అని చెప్తున్నారు.
తీసుకున్నాను సార్, ఉంది, తీసుకున్నాను.
అది తీసుకొచ్చి చూపిస్తామన్నారు, అది మేము పరిశీలిస్తాము. ఇప్పటి వరకు విఎంఆర్డిఏ పర్మిషన్ అనేది ప్లాన్ అప్రూవల్ కూడా ఇప్పటి వరకు తీసుకోలేదు. ఇకపోయినా అమ్మకం చేసాను అనేసి అతను చెప్తున్నాడు.
యాభై నాలుగు సెంట్లు.
యాభై నాలుగు సెంట్లు అమ్మకం చేసాను అంటున్నారు. అక్కడ లేఅవుట్ అనేది ఏమీ వేయలేదు అనేసి అతను చెప్తున్నారు. ఇంకా మేము అన్ని రికార్డులు అవన్నీ పరిశీలిస్తాం. ఎటువంటి లేఅవుట్ నిర్మాణం కూడా జరగకుండాను మేము చూస్తామండి. విఎంఆర్డిఏ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే ఈ లేఅవుట్ అనేది అప్రూవల్ అనేది తీసుకున్న తర్వాతనే నిర్మాణాలు జరగడానికి మేము చర్యలు తీసుకుంటాం. Okay sir.
నేను కోటవురట్ల మండలం సుంకపూరు గ్రామం సింగంపల్లి శ్రీనివాసు, ఈ జనసేన కోటవురట్ల మండల అధ్యక్షుని కూడా. అదేవిధంగా నేను రోడ్డు మీద ఇలాగే వెళ్తూ ఉంటే ఇక్కడ లేఅవుట్ కనపడింది. ఇది ఆథరైజ్డ్ అనాథరైజ్డ్ అంటే ఆథరైజ్డ్ కాదు, అనాథరైజ్డ్ వల్ల నేను కలెక్టర్ గారికి వినపం చెప్పాను. చెప్పిన వెంటనే ఎంఆర్ఓ గారు, ఈఆర్డి గారు, డిప్యూటీ ఎండిఓ గారు, ఆర్ఈ గారు వీళ్ళందరూ వచ్చి చూశారు. చూసిన తర్వాత ఇప్పుడు బోర్డు తీసేశారు. నేను వచ్చాక హౌస్ ఇల్లు అమ్మబడినని బోర్డు కట్టారు, అది ఇప్పుడు తొలగించారు. తొలగించిన తర్వాత ఇది సైట్లో జగనన్న రాళ్ళు కూడా పాతేశారు. ఈ రాళ్ళు కూడా ఎక్కడి నుంచో కొని కూడా తేలేదు. జగనన్న రాళ్ళు ఉంటే గ్రామంలో ఆ రాళ్ళు తెచ్చి ఇక్కడ పాతి పెట్టారు. అదేవిధంగా నేను గతంలో కూడా ఈ గెడ్డ పొరంబోకు మీద కంప్లైంట్ పెట్టాను. అది ఇంకా క్లియర్ అవ్వలేదు, తీయలేదు. అయినా కానీ ఇక్కడ మేము ఎందుకు ఎందువల్ల ఆయన జిరాయితీ భూమి కాబట్టి ఆయన అమ్ముకోవచ్చు, మనం ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పటికే గ్రామాల్లో చిన్న ఇరుకు రోడ్లు అయిపోయి పైప్ లైన్ కూడా ఆ రోడ్ల మీద వేస్తున్నారు. అందువల్ల ఆథరైజర్ తీసుకుంటే కొంచెం వెడల్పు రోడ్లు వస్తాయని నేను ఆ ఉద్దేశంతో పెట్టాను. ఆయన జిరాయితీ భూమి అమ్ముకోవద్దని అమ్మ అమ్మకూడదని నేను అనలేదు.
ఎవరు పెట్టారు సార్?
చిటికిల భాస్కర్ రావు అనే వ్యక్తి ఇది లేఅవుట్ వేసాడు. ఈ సైట్ కూడా అయిందే, ఎనభై ఎనిమిది సెంట్లు సర్వే నెంబర్తో సహా మేము కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా అక్కడ చేపల చెరువు ఒకటి కూడా ఊరు మధ్యలో పెట్టారండి. అది కూడా నేను చెప్తాను సార్, అక్కడికి కూడా తీసుకెళ్తాను మిమ్మల్ని.